నాకు వ్యక్తిగతంగా వయసులో చాలా పెద్దవారు, పితృ సమానులు, అనుభవస్తుడు, గొప్పవాడు, గొప్ప మేధావి, నిగర్వి. నేనంటే బాగా ఇష్టం ఉండేది. ఇక్కడికి మా ఇంటికి కూడా చాలా సందర్భాలు వచ్చినారు. ఆయనతో ఉన్న సాన్నిహిత్యము, ఆయన మరణ వార్త విని సరే అంత్యక్రియలకు వెళ్ళినాము, అదంతా వేరు. కానీ నాకు తట్టుకోలేకపోయాను. నేను ఒక రోజంతా ఏడ్చిన, తట్టుకోలేక. మా సొంత నాన్న చనిపోయినప్పుడు కూడా ఏడ్చినా కానీ ఎవరైనా తల్లిదండ్రులు పోయినప్పుడు ఏడుస్తారు, బాధ ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ కొంతకాలం తర్వాత, కొద్దిసేపటి తర్వాత, కొన్ని గంటల తర్వాత నాకు నేనే సంజాయించుకొని చాలా పరిపూర్ణమైనటువంటి వయసు అనుభవంతో చనిపోయినారు. తొంభై మూడు తొంభై నాలుగేళ్ల వయసులో చనిపోయినారు, ఆరోగ్యంగా ఉంటూనే చనిపోయినారు. సరే బాధ ఉంటుంది కానీ పెద్దగా రోజు బాధపడేంత ఏముండదులే అని నాకు నేను సర్దుకున్నాను. కానీ జయశంకర్ గారి మరణం తర్వాత మాత్రం నేను సర్దుకోలేకపోయాను, అది జీర్ణం కాలే నాకు. అదొకటి. తర్వాత పార్లమెంట్లో బిల్లు ఆమోదించిన తర్వాత ఆ ఉద్విగ్నమైనటువంటి పరిస్థితులు, ఓవైపు దుఃఖము, ఓవైపు ఆనందం. దుఃఖం దేనికంటే అమరుల యొక్క బలిదానాలు గుర్తు చేసుకోవడం. ఆనందం సరే మాకంటే ముందు కూడా రెండు తరాల వాళ్ళు కొట్లాడినారు, కానీ మేము మేము కొట్లాడుతున్న సమయంలో రాష్ట్రం వచ్చింది కదా అనేటువంటి ఒక అమితానందమైనటువంటి సన్నివేశం. సో ఈ సమ్మిళితమైనటువంటి భావోద్వేగాలు, ఉద్విగ్నమైనటువంటి పరిస్థితులు కలిగాయి.